ఈ కార్ వచ్చేసి i20 car అండి. ఫస్ట్ దీని డ్రివెన్ చూసుకోండి, 47,000 kilometers driven అండి. అండ్ ఫస్ట్ మనం ఇంటీరియర్ చూసుకుందాం. దీంట్లో చాలా నీట్ గా ఉంది ఇంటీరియర్. మ్యాగ్నా వేరియంట్ అండి. ఐ20లో మ్యాగ్నా వేరియంట్ అయినప్పటికీ దీంట్లో టచ్ స్క్రీన్, రేర్ కెమెరా, మంచి music system and central AC and four power windows, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఒకసారి ఎక్స్టీరియర్ కూడా చెక్ చేద్దాం. కార్ మీకు సింగిల్ ఓనర్ complete షోరూం ట్రాక్ కార్ అండి. లేటెస్ట్ వర్షన్ 2023 మోడల్ అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ప్రైస్ అయితే నేను చెప్తున్నాను, 6,50,000 చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫైనల్ కాదు, తప్పకుండా నెగోషియబుల్ అవుతుంది. 6,50,000 అండి. తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. పెట్రోల్ కారు, మాన్యువల్ కారు, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉందండి. ఒకసారి చూసుకోండి. Less driven car, 47,000 kilometers driven కాబట్టి టైర్స్ కూడా మంచి పర్సంటేజ్ తో ఉన్నాయి. ఇంకే డౌట్స్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేయండి. లొకేషన్ వాట్సాప్ లో షేర్ చేస్తాం. ఈ కార్ కనుక మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉంటే అర్జెంట్ ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. Thank you.